అందమైన ముగ్గులు. అందరికీ శుభమస్తు. చూడండి ఈ ముగ్గులు ఎంత అందంగా ఉన్నాయో. అందమైన అతివ చక్కగా ఎదురొస్తూ ఉన్నట్టుగా ఈ ముగ్గుల సంబరాలని మన గుంటూరులోని శ్రీనివాసరావుపేటలో అతివలందరూ సంక్రాంతికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఒక్కొక్క పోటీ, ఆ పోటీలో ఒక్కొక్క ముగ్గుని చూస్తూ ఉంటే ఎవరిని విజేత అవుతారో అని అర్థం కాని పరిస్థితుల్లో ఉండేటట్లుగా అతివలందరూ ఒక్కొక్క కాన్సెప్ట్ మీద ఒక్కొక్క ముగ్గు వేస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది కదా. ముగ్గు అంటేనే సంక్రాంతి సంబరాలను గుర్తుకు తెచ్చుకునేటట్లుగా సంక్రాంతిని మనం ముందుగానే వారం రోజులు ముందుగానే వాడవాడలో పల్లె పల్లెలలో ఈ ముగ్గులని ఒకే బజారులో వేస్తే ఇంకెంత అందంగా ఉంటుందో కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్సెప్ట్. దీంట్లో ఒక మహిళ మనకి మామూలుగా మన హిందువులలో ఇళ్ళల్లో మాత్రమే ముగ్గులను వేసుకుంటాము. కానీ ఒక ముస్లిం మహిళ వేసిన ముగ్గు మాత్రము అందరికీ చక్కగా అంటే మన హిందువు సాంప్రదాయాలలో వాకిట్లో ముగ్గు లేకుండా మన మగోళ్ళను కూడా మనం బయటికి పంపం. ఉండండి ఒక్క నిమిషం వాకిట్లో ముగ్గేసి వస్తాను వెళుదురు అని చెప్పని మనం తొందరగా ముగ్గు వేసి వాళ్ళని మనం బయటికి పంపిస్తాం. అలాంటి మనకి అలవాటు ఉన్న ఈ సాంప్రదాయాలలో ఈ ముగ్గుల పోటీలలో ఒక ముస్లిం మహిళ ముగ్గు వేయటం అనేది చాలా చాలా బాగా ఆకర్షించింది అందరినీ. అదిగో ఇదే, ఇది కాదనుకుంటా, వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామికి అటు ఇటు నాంచారులు ఇద్దరులు కలిసి ఉన్న ముగ్గు అందరినీ చాలా చాలా ఆకర్షించింది. ఇది కూడా వెంకటేశ్వర స్వామి కాన్సెప్ట్తో వచ్చిన ముగ్గే. ఇది ఇంకొక ముగ్గు, కానీ ఆ ముగ్గు చాలా బాగుంది. ఒక్కొక్క ముగ్గు కూడా వాళ్ళల్లోని సృజనాత్మకను తీసుకొస్తూ స్త్రీలో ఇంత సృజనాత్మక ఉంటుంది అని తెలిపేదే ఆ ముగ్గులోనే అని అనిపించేటట్లుగా రంగవల్లులను అందంగా చక్కగా తీర్చిదిద్దారు. మా శ్రీనివాసరావుపేట మొత్తము కూడా ఎంత అందంగా తయారైంది అంటే చెప్పలేము. నిజంగా ముగ్గుంటేనే ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది వాకిలి. అలాంటి బజారు బజారు ముగ్గులు వేసేస్తే ఇంకెంత అందంగా ఉంటుందో చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇది చూడండి, డ్రాయింగ్ టీచర్ గారు వేశారు నెమలి. ఇది ఇంకొకళ్ళు విద్యార్థులు, అతివలు, చిన్న పిల్లలు, ఈ వయసుతో సంబంధం లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి చక్కటి ముగ్గుని అలరిందించారు. ఇది కూడా ఎంత బాగుందో. ఇది బాగుంది, ఇది బాగాలేదు అని చెప్పటానికి లేదండి, అంత అందంగా తీర్చిదిద్దారు అందరూ కలసికట్టుగా.
అసలు ఒక రైతు, ఆ రైతు కష్టాన్ని చూస్తున్నట్లుగా, అసలు రంగులు అలరించటంలో కూడా సృజనాత్మకని చూపిస్తున్నారు. నెమళ్ళు, రకరకాల నెమళ్ళు, నెమళ్ళల్లో కూడా పద్మాలు, రకరకాల పద్మాలు, తర్వాత భోగి మంటలు, భోగి కుండలు వేస్తూ, ఎద్దులు, డూడు బసవన్నలు, చెరుకు గడలు, దీపాలు పెట్టేసేసి దీపారాధనలతోటి అలంకరించినట్లుగా పద్మాలు, పద్మాలలో కూడా కలువలు, ఇది కూడా ఒక కాన్సెప్ట్ తోటే గీశారు. ఇదిగో చూడండి, అందమైన అతివ ఎంత అందంగా ఉందో కదా. ఇట్లా ప్రతి ముగ్గులో కూడా ఒక సృజనాత్మకని పొందుపరుస్తూ వారి యొక్క నైపుణ్యాన్ని పెంపొందించేటట్లుగా మా శ్రీనివాసరావుపేటలోని ప్రతి మగువ కూడా అందరూ తరలి వచ్చారు. శివపార్వతుల లాగా ఉన్నారు చూడండి. ఇది నందీశ్వరుడు, నందీశ్వరుడిని మాత్రం ఎంత చక్కగా ఎంతమంది అలరించారో. ఇక గాలిపటాలు, భోగి కుండలు, పద్మాలు, రంగురంగుల రంగవల్లులేనండి. చూడండి, పిండి ఆరబోసినట్లుగా చక్కగా ఉండే పద్మాలు, తెల్లటి వెన్నెలలో పద్మాలు, భోగి మంటలు, భోగి కుండలు, ఎన్ని విశేషాలతోటి ఎంత అందంగా అలరించారు అంటే చెప్పలేము. యువతి ముగ్గు మాత్రం నలుగురు ఐదుగురు వేశారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎంత అందంగా యువతని అందంగా తీర్చిదిద్దారో కదా. ముగ్గు అనగానే మనకి బియ్య పిండితోటి మనం ముగ్గు వేస్తాము. ఈ బియ్య పిండితో ముగ్గు వేసినప్పుడు ఈ సమయంలో మనకి ఆహారము అనేది ఈ జీవులకి లభించాలి. ఆ జీవులను తినటం వలన మరల ఇంకొక జీవికి ఇంకొక జీవికి ఇంకొక జీవి ఆహారం అవుతుంది. ఒక జీవి ఇంకొక జీవికి ఆహారం. అలా ఆహారం అవుతూ ఒక జీవి బ్రతకటానికి ముగ్గు, మనం వేసే బియ్య పిండితో వేసే ముగ్గు దానికి ఆహారం అవుతుందన్నమాట. అలాగా ఈ ముగ్గులన్నింటినీ చిత్రీకరించారు.